హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాప్ ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం కూడా ఉంటుంది, పాలరాతి విగ్రహాలు. ఇంకో సైడ్ ఏమో సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. మా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి ఈరోజు?
ఇది Pure one twenty mulmul quality అండి.
ఓకే.
మల్మల్ కాటన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా శారీస్ మొత్తం ఇది చూడండి, అసలు చక్కగా పోచంపల్లి డిజైన్స్.
ఓకే,
మీకు ఇది చూడండి, పళ్ళు చూసారు ఎంత క్లారిటీగా ఇది ఉంటుందో.
అవును.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ అయిన Sarvodaya cotton.
Okay
Sarvodaya cotton అంటే మంచి టాప్ నేమ్ అండి. చక్కగా చాలా బాగుంటుంది. కలర్స్ కానీ క్లాత్ కానీ డిజైన్స్ కానీ చాలా నీట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. ఇవన్నీ సన్న చెక్స్ మీద మొత్తం కూడా ఏనుగులు డిజైన్ వచ్చేసింది.
అవును.
పైన కింద కూడా చక్కగా బార్డర్ ఇచ్చేసాడు. ఇదిగోండి, దీనికి లోగో కూడా ఇస్తాడండి మీకు సర్వోదయాకి.
సర్వోదయ.
అంటే బ్రాండెడ్ కంపెనీకి మాత్రం ప్రతిదానికి కూడా లోగో ఉంటుంది, సర్వోదయ ప్రింట్స్ అని.
ఓకే,
చక్కగా ప్యూర్ వన్ ట్వంటీ అండి. అసలు ఎంత క్లాత్ బాగుంటుందంటే చక్కగా చాలా సూపర్ నైస్గా ఉంటుంది. బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చీరలు కూడా చాలా పెద్దవి వస్తాయి, కలర్ పోవటం అనేది జరగదు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దీని దీని బ్లౌజ్ కూడా సపరేట్గా ఇస్తాడండి, ఇట్లాగా సపరేట్గా ఇస్తాడండి.
బ్లౌజ్ అండి చక్కగా separate. Okay,
ఇవన్నీ చాలా బ్రాండెడ్ క్లాత్. ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు అమ్మే కాటన్ శారీస్ మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం కేవలం ఇదంతా కూడా ఐదు వందల పది రూపాయలు మాత్రమేనండి.
five hundred ten rupees only.
Five hundred ten rupees. Colour chart కూడా చూపిస్తాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
Okay, పళ్ళు ఒకసారి చూద్దామండి శారీది.
పళ్ళు చూపిస్తానండి. ఇదిగోండి పళ్ళు
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు పళ్ళు అసలు డిఎన్ కూడా చాలా చాలా నీట్గా ఉంటుందండి.
ఓకే
డిఎన్స్ ఇదిగోండి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది డిఎన్స్.
ఓకే,
బ్రాండెడ్ కంపెనీ ఐదు వందల పది రూపాయలు. చాలా చక్కగా అసలు ముందు క్వాలిటీ అనేది సూపర్ నైస్ అండి. ఇది చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
అవును. ఓకే, వీటిలో కలర్స్ చూద్దామండి.
ఆ కలర్ చూపిస్తానండి. ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా మీకు ఇలాగ వచ్చింది. దీనికి పోచంపల్లి డిజైన్ బ్లౌజ్. ఇది చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చండి. మామూలుగా అయితే ఊరికే నామకా బ్లౌజ్ పెడతారు. ఈ బ్రాండెడ్ కంపెనీ చక్కగా బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటాయి.
ఇక వచ్చేసరికి వీటిలో కలర్స్.
ఇదిగోండి దీని కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత బాగుంటాయండి.
ఓకే,
అన్ని కలర్స్ అన్ని కూడా చాలా క్లారిటీగా చాలా క్లాస్గా ఉంటాయండి. ఇది గ్రే కలర్ చూడండి, బ్లాక్ మ్యాచింగ్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
అవును,
ఇదిగోండి పింక్ కలర్.
కొరియర్ ఇస్తున్నారు కండి.
చేస్తామండి, కొరియర్ చేస్తాము. కొద్దిగా ఈ రష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిలే అవ్వచ్చు, అంతేగాని మేము చేస్తాము. ఏదైనా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసి కాల్ చేస్తే అది ఉన్నదో లేదో చెప్తాము మేము.
ఓకే, ఏదైనా ఫైవ్ హండ్రెడ్ టెన్ రూపీస్ అండి.
అవునండి, ఇదిగోండి కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది చూడండి, అసలు బాదం షేడ్లో అసలు ఎంత క్లాస్గా ఉంటుందంటే అంత క్లాస్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ప్యూర్ డోలా అండి, ప్యూర్ డోలా, మంచి హైలైట్ క్వాలిటీ, హైలైట్ డిజైన్. ఇదంతా కూడా చక్కగా కింద జరీ అంచు వస్తుంది, పైన జరీ బోర్డర్ వస్తుంది. చీర అయితే ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉండే క్లాత్, చాలా మెత్తగా ఉండే క్లాత్.
ఓకే,
ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వచ్చేసేపటికి పన్నెండు వందల రూపాయలు అమ్మే శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర బ్లౌజ్ లేకపోవడం వల్ల చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వస్తాయి.
మిస్ ప్రింట్ కింద
అయితే ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు. చీర మాత్రం ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటుందండి, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా చక్కని కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్, మంచి కలర్ఫుల్గా ఉండే కలర్స్ వస్తాయి ఇందులో. ఈ బ్లౌజ్ లేకపోవడం వల్ల సూక్ష్మ లోపాల కింద మిస్ప్రింట్ కింద వస్తాయి కాబట్టి మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే.
త్రీ హండ్రెడ్ సిక్స్టీ.
దీంట్లో కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అసలు ముందు క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి, చాలా నెంబర్ వన్ క్లాత్, అసలు మీరు చూడాల్సిన పని లేదు. చాలా నీట్గా ఉండే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అంతా కూడా ఇలాగా స్ట్రైప్స్ డిజైన్స్ లానే వస్తాయండి ఇవన్నీ కూడా. ఎక్కువ రావండి కలర్స్ అయితే, కొద్దిగా ఉంటుంది, లిమిటెడ్గా ఉంటాయి కలర్స్. ఆ మొత్తం ఒక ఏడెనిమిది రంగులు ఉంటాయి. ఇవి ఎనిమిది రంగులు అండి మొత్తం. ఇది చూసారా రాణి కలర్ ఎంత బాగుంటుందో, రాణి కలర్ చాలా సూపర్గా ఉంటుంది.
అవును,
రాణి కలరు కింద అసలు మీకు ఆ క్రీమ్ కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఎంత లుకింగ్ ఉంటుందంటే అంత లుకింగ్ వస్తుంది.
ఓకే,
అంటే pure American crepe dress material అండి.
డ్రెస్ మెటీరియల్స్
డ్రెస్ మెటీరియల్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. డ్రెస్ మెటీరియల్ కూడా ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. ఇదిగోండి అసలు డిఫరెంట్ డిజైన్స్
ఇది వచ్చేసరికి టాప్.
టాప్. ఇదిగోండి ఇది ఏంటంటే మీకు ఎదరు మీకు అలాగా నిలువుగా వస్తుంది, ఫ్రంట్ నెక్ లాగా వస్తుంది చక్కగా.
ఓకే, ఫ్రంట్ నెక్ వస్తుంది. ఓకే
ఇదంతా కూడా బాడీ పార్ట్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్యాక్ సైడ్. ఇది క్రేప్ అయితే ప్యూర్ అమెరికన్ క్రేప్ అండి, చాలా super quality, number one model.
ఓకే,
మంచి మంచి డిజైన్స్, మంచి లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి.
ఇదిగోండి, దీన్ని మన కింద బాటమ్ వచ్చేసప్పటికి ఇలా వస్తుందండి, ప్లెయిన్ ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
ఓకే,
మీకు బాటమ్ కూడా నేను పెట్టి చూపిస్తున్నాను మీకు ఊరికనే. ఇలా వస్తుంది బాటమ్.
ఇది బాటమ్ వస్తుంది. దుప్పటా అండి?
ఇది దుప్పటా కూడా చూపిస్తానండి ఇది కూడా.
ఓకే,
ఇదిగోండి, ఈ దుప్పటా వచ్చేసప్పటికి డిజైను ఇలా చక్కగా పెద్ద చున్నీనే చక్కగా చాలా బాగుంటుంది. షిఫాన్ చున్నీ ఇస్తాడండి. ఇదిగోండి షిఫాన్ చున్నీ,
ఎంత పడుతుందండి?
పెద్ద చున్నీ. ఇవన్నీ కూడా అమెరికన్ క్రేపు, అన్ని ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్రేప్ డ్రెస్ మెటీరియల్ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, Three seventy five rupees మాత్రమే.
Three seventy five.
చక్కగా ఇదిగోండి కలర్ చార్ట్ కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని వస్తూ ఉంటాయండి. చాలా ఆల్ ఓవర్ డిజైన్స్, చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, మంచి మంచి మోడల్స్ వస్తూ ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి
ఏదైనా తీసుకోవచ్చండి. Three seventy five rupees and with courier facility ఉంది. నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్ట్సే. కలర్ చార్ట్లు అయితే చాలా ఉంటాయి. ఇలాగ పౌచ్ ప్యాక్ వస్తుందండి, ఇలాగ చక్కగా పౌచ్ ప్యాక్ వస్తుంది.
ఓకే
చక్కగా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. డ్రెస్ మెటీరియల్ డైలీ వాష్ చేసుకున్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు రేపు సమ్మర్లో కూడా క్రేప్ డ్రెస్ మెటీరియల్ అనేది బాగా సేల్ ఉంటుందండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలాగా మీకు పౌచ్ ప్యాక్స్ ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు మొత్తం కూడా క్వాలిటీ అయితే అసలు చూడాల్సిన పని లేదండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ.
ఓకే
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి అసలు.
చాలా ఉంటాయండి ఇందులో కూడా.
ఓకే,
కాటన్ అండి ఇది కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీలు. అంతా చూడండి, అంతా కూడా వైట్ మీద ప్రింట్స్ వస్తుంది, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు
అసలు కలర్ కూడా మంచి లైట్ షేడ్ అండి.
లైట్ కలరు, చక్కగా స్కై బ్లూ కలరు, చాలా కూల్గా ఉండే కలరు. దీనికి ఇదిగోండి మీకు సర్వోదయ బ్రాండెడ్కి ఎప్పుడైనా సరే లోగో అనేది కంపల్సరీ అండి. ఇదిగోండి చక్కగా లోగో ప్రింట్స్ వచ్చేస్తుంది అంచు మీద, అంటే డూప్లికేట్ రాకుండా చక్కగా వాడి కంపెనీ వాడు చక్కగా ఇస్తాడు. ఇదంతా కూడా క్లాత్లో కూడా డోరెట్ వస్తుందండి, సన్న డోరెట్ లాగా, అంటే వీడియోలో కనపడకపోవచ్చు, డోరెట్ లాగా వస్తుందండి.
ఓకే,
మొత్తం కూడా ఇది కడీ ప్రింట్ స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా ప్రింటర్ అండి, చాలా బాగుంటుంది. కలర్ పోవటం కానీ క్వాలిటీ కానీ ఎటువంటి రిమార్క్ ఉండదు. One twenty pure mulmul cotton వస్తుంది. ఇది ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయల పైన అమ్మే మే సర్వోదయ కాటన్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేటు మేము ఇస్తున్నామండి. ఇదిగోండి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం ఆరు వందల అరవై రూపాయలు మాత్రమేనండి.
ఎంత పడుతుందండి ప్రైస్? Six hundred sixty. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా కుట్టించుకోవచ్చండి.
ఓకే
ఇదంతా కూడా అంటే నామమాత్రంగా ఇచ్చే బ్లౌజులు కావు ఇవన్నీ కూడా, చక్కగా స్టాండర్డ్గా ఉండే క్లాత్, చూడాల్సిన పని లేదు.
ఓకే, వీటిలో కలర్స్ అండి?
కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. మేము
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి గైస్. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. సేమ్ ప్యాటర్న్లో మొత్తం కూడా షేడ్స్ ఇవన్నీ.
అసలు different different designs, different different colours వస్తాయండి. ఇవన్నీ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, అలాగా ఒక్కొక్కటి సింగిల్ డిజైన్సే వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎన్ని ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో అన్ని డిజైన్స్ వస్తాయి.
ఓకే,
దీంట్లో స్పెషల్ ఏంటంటే మొత్తం డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఇక అసలు చూడండి ఎంత క్లాస్ కలర్స్ ఇవన్నీ కూడా.
అవును,
Grey colour,
grey colour. Okay
Grey colour మీద వస్తుంది, చాలా బాగుంటుంది. ఏ చీర అయినా సరే ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే. ఈ లెనిన్ అండి అంతా కూడా లెనిన్ శారీస్ మిస్ప్రింట్ కింద వస్తాయి ఇవన్నీ.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది వచ్చేసప్పటికి పళ్ళు, పళ్ళు పార్ట్ వచ్చేసప్పటికి ఇలా వస్తుంది.
పళ్ళు.
టోటల్ కలంకారీ పోచంపల్లి డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే
టోటల్ కలంకారీ పోచంపల్లి డిజైన్స్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి, ఇలా వస్తుంది డిజైన్స్ అన్నీ కూడా. అయితే ఇప్పుడు ఓపెన్ చేసిన వాటిలో మాత్రం మిస్ప్రింట్ కనపడలేదు, అలాగని మిస్ప్రింట్ రాదని చెప్పలేమండి. ఇదంతా కూడా ఇది చీర జాకెట్ వస్తుంది. జాకెట్లు కొన్నిటికి వచ్చినాయి, కొన్నిటికి రాలేదండి.
ఓకే,
చీర జాకెట్ జాకెట్ వచ్చినా జాకెట్ లేకపోయినా మనం ఒకటే రేటు మనం అమ్మేది. ఇది విడిగా అయితే రెండు వందల యాభై రూపాయలండి. అయితే కాంబో ఐదు చీరలు కనుక తీసుకున్నట్లయితే థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌజండ్.
థౌజండ్ ఎండాకాలంలో కట్టుకున్న చల్లగా ఉండే లెనిన్ కాటన్.
ఓకే, వెయ్యికి ఐదు చీరలు.
దీన్ని వెయ్యికి ఐదు చీరలు, చాలా మంచి కలర్స్ చక్కగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, మంచి కలర్ఫుల్గా ఉంటాయి శారీస్ కూడా. కింద చూడండి మొత్తం కూడా జరీ పట్టీలాగా వస్తుంది. అంతా కూడా పూర్తి లైట్ వెయిట్, బరువు అనేది ఉండదు. చక్కగా రఫ్ అండ్ రఫ్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. చీర జాకెట్ నైంటీ నైన్ పర్సెంట్ వస్తుందండి. కొన్నిటికైతే రాకపోవచ్చు. ఇదిగోండి, ఇది చూడండి అసలు అంత పోచంపల్లి డిజైన్. ఇది మీకు పళ్ళు వచ్చేసింది. లోపల వచ్చేసరికి మీకు ఓపెన్ చేసిన చీరలోనే ఈ గ్రీన్ కలర్, రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది.
వావ్, ఓకే, అవును,
అంటే వస్తుంది బ్లౌజులు, కానీ మేము ఏంటంటే కొన్ని రాలేదు కాబట్టి ఒక విషయం చెప్తున్నామండి. వచ్చినా రాకపోయినా మాత్రం అదే రేట్ పడుతుంది మీకు. ఇదిగోండి బ్లాక్,
బ్లాక్ బ్లాక్ ఇష్ గ్రే లాగా ఉంది.
అవును.
ఇది వచ్చేసరికి ఓకే,
ఇది వచ్చేసేపటికి రాయల్ బ్లూ. ఇదిగోండి రాణి కలర్, అసలు ఎంత బాగుందో చూడండి రాణి కలర్. కలర్స్ అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ కాబట్టి కలర్స్ అన్ని క్లారిటీగాను చాలా చక్కగాను ఉంటాయండి ఇవన్నీ కూడా. వెయ్యికి ఐదు చీరలు మాత్రమే. చక్కగా రెండు వందల రూపాయలకి డైలీ వాష్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా గోక్కుని ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా నీట్గా ఉంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది.
అవును,
డిజైన్స్ అన్నీ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటాయి. బ్రాండెడ్ కంపెనీ కదా, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఇదిగోండి, ఇది పోచంపల్లి స్టైల్లో డిజైన్ వచ్చేది.
అవును, కలర్స్ కూడా మంచి క్లాస్ కలర్స్ అండి అసలు.
క్లాస్ కలర్స్ అండి, అంతా కూడా క్లాస్ టేస్ట్. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రండి, నియర్ బై ఉంటే థౌజండ్కి ఫైవ్ శారీస్ ఓన్లీ.
అవునండి, ఇలా వస్తాయండి. ఇంకా ఇలా వస్తాయి thousand five saris.
Okay, Mangalagiri cotton saris,
Mangalagiri cotton saris open చేస్తున్నాను చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసేపటికి పళ్ళు, పళ్ళు వచ్చేసేపటికి మొత్తం జరీ స్టైప్స్ లాగా ఇచ్చేసాడండి ఇది.
పళ్ళు పాటు. ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మొత్తం కూడా total checks checks cotton, hundred percent pure cotton, pure Mangalagiri cotton, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
okay,
ఇదిగోండి, దీని బ్లౌజ్ కూడా చూపిస్తారు చూడండి. అసలు చీర జాకెట్ అనమాట ఇది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా వచ్చేసేపటికి స్ట్రైప్స్ ఇస్తాడు.
స్ట్రైప్స్.
ఇది చీర అయితే గడి వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసేపటికి స్ట్రైప్స్ వచ్చింది. చాలా చీర చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇది మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఫ్యాక్టరీ తయారుదారు తయారుదారుని పే రే రేట్లో మేము ఇవ్వగలుగుతున్నాం. మేము ఇవి
ఎంత పడుతుంది?
కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే
Four seventy five Mangalagiri cotton sari.
Cotton. ఇవన్నీ ఎక్కడైనా సరే మీకు ఇవన్నీ మంచి రేట్లు అండి. ఇవన్నీ కూడా ఏడు వందలు ఆ రేంజెస్, ఏడు ఏడు యాభై అమ్మే క్వాలిటీలు అండి. మేము కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే మన దగ్గర. చూసుకోండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. Sari with blouse hundred percent pure cotton. Colour chart చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది ప్లెయిన్ ఇచ్చాడు చూడండి, అసలు బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది border.
చాలా బాగుందండి. అవును, okay, Mangalagiri cotton
Mangalagiri cotton చక్కగా colour పోదు, with blouse నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
with blouse,
ఇదిగోండి కలర్స్ అంతా కూడా నీట్గా ఉంటాయి. కలర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. కలర్స్ మ్యానుఫ్యాక్చర్ రేటే ఇస్తున్నామండి మేము. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీసు. ప్యూర్ ఖాదీ సిల్క్ అంటారండి ఇదంతా కూడా, చాలా బాగుంటుంది.
khadi silk. Okay,
మీరు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా మంచి షోరూమ్ టేస్ట్ వస్తుంది ఇదంతా కూడా. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి కలంకారీ డిజైన్స్ వస్తుంది ఇదంతా కూడా ప్రింట్.
పళ్ళు పాట్,
పళ్ళు పాటు కలంకారీ డిజైన్స్ వస్తుంది. చక్కగా మీకు పోచంగు కూడా టాజిల్స్ వస్తుంది.
tassels.
ఇది టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది చూడండి అసలు శారీ మొత్తం కూడా మీకు ఈ కలర్లో కలర్ కలిసిపోయి ఉంటుందేమో కానీ మీరు మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ కలుస్తుందో లేదో, టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది.
Okay okay,
total embroidery work చాలా చక్కగా ఉంటుంది. ఆ కింద కూడా మీకు బార్డర్కి చక్కగా డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాడు.
ఇవన్నీ మేము పద్దెనిమిది వందల రూపాయల కాడి నుంచి రెండు వేల రూపాయల వరకు అమ్మే ఖాదీ సిల్క్ ఇది. అంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఎంతకి ఇస్తున్నారండి ఇప్పుడు ప్రైస్ అసలు?
ఈ బ్లౌజ్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి blouse part.
Blouse.
Blouse part కూడా చాలా పెద్దది ఇస్తాడండి, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మేము ఇచ్చేది స్పెషల్ ఆఫర్ రేట్లు అన్నీ మీకు పద్దెనిమిది వందల కాడి నుంచి రెండు వేల రూపాయల దాకా అమ్మే ఈ క్వాలిటీ మేము ఇచ్చేది పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మొత్తం కూడా ప్రింట్, ఇదంతా కూడా మీకు ఇది వచ్చేసప్పటికి ఎంబ్రాయిడరీ వర్క్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ బ్లౌజ్ వస్తుంది. మీకు బ్లౌజ్ అంతా పూర్తి లైట్ వెయిట్ అండి.
బ్లౌజ్.
చాలా సూపర్ క్లాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వస్తాయండి. చాలా క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా క్లాస్ ఐటమ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మొత్తం టోటల్ ఎంబ్రాయిడరీ వర్కేనండి. ఇది ఈ కింద అంచంతా కూడా టోటల్ ఎంబ్రాయిడరీ వర్కే. ఇప్పుడు దీంట్లో ఏదో కలర్ వచ్చింది, రెండు షేడ్స్. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే కొద్దిగా డిజైన్స్ కలర్ మార్పు ఉంటుంది ఇది.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసేప్పుడు ఇది కూడా హ్యాండ్ వర్క్. ఇదంతా కూడా పోచంపల్లి డిజైనే. ఇది కూడా మొత్తం టోటల్ పోచంపల్లి, మొత్తం total embroidery work, cut work. చూసారా, మీకు కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చేసింది. ఓకే,
అన్నీ మీకు రెండు వేల రూపాయలు రేంజ్ చేసేయండి. రెండు వేల ఐదు వందల రూపాయల దాకా అమ్ముతా అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్ ఇవి. ఇదిగోండి, ఇది చూడండి అసలు క్లాత్ చాలా, అసలు ముందు క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉండే క్లాత్ అండి, మెత్తగా ఉండే క్లాత్, లైట్ వెయిట్ క్లాత్.
అసలు చాలా బాగుందండి ఇదైతే.
మొత్తం కలంకారీ డిజైన్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటుంది. ఇది చూడండి, ఇది పోచంపల్లిలోనే ఈ ఆర్గండి మీద వస్తుంది. ఇది ఆర్గంజా మీద వస్తుంది.
ఆర్గంజా మీద.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి కింద పైన బోర్డరు, బ్లౌజ్ కూడా చాలా క్లాస్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మొత్తం కూడా బాందిని డిజైన్ స్టైల్లో ఇచ్చేసాడు.
ఓకే,
ఇది eleven Fifty, పదకొండు యాభై.
ఏదైనా eleven eleven hundred fifty. Okay, పదకొండు యాభై.
ఈ ప్లెయిన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది ప్లెయిన్.
బాగుంది. దేనికైనా బార్డర్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
సూపర్ క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, సూపర్ క్లాస్ ఐటమ్స్, చాలా డిఫరెంట్ ఐటమ్స్, జనరల్ ఐటమ్ కాదు. ఇదిగోండి, ఈ బార్డర్లో కూడా సీకెన్సీ బార్డర్ లాగా ఇచ్చాడు. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవన్నీ శారీస్.
అవును,
ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది డోలా ప్రింట్ మీద వర్క్ ఇచ్చేసాడు. పదకొండు వందల యాభై రూపాయలు.
అసలు భలే ఉందండి.
ఏ చీర అయినా సరే మీకు పదకొండు వందల యాభై రూపాయలే.
పదకొండు వందల యాభై.
చాలా బాగుంటాయి, ఒకదానికి మించింది ఒకటి ఉంటుందండి డిజైన్స్. ఇదిగోండి థ్రెడ్ వర్క్.
ఓకే,
అసలు ముందు క్లాత్ ఖద్దరు షర్ట్ వేసుకుంటే ఎంత నీట్గా ఉంటుందో, ఖద్దరు పట్టు వేసుకుంటే ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఈ కలర్ చూడండి, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది ఈ కలర్.
అవును, మంచి మంచి కలర్స్ వచ్చాయండి.
అవును, ఇది చూడండి అసలు డిజైన్ అసలు ఎంత టాప్ టాప్గా ఉంటుందంటే అంత టాప్గా ఉంటుంది డిజైన్.
కానీ ఏదైనా పదకొండు యాభై.
పదకొండు వందల యాభై రూపాయలు.
ఓకే
ప్యూర్ మల్మల్ కాటన్ అండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ, మంచి బ్రాండెడ్ కంపెనీ క్వాలిటీ.
ఓకే,
చూడండి దీని పళ్ళు కూడా చూపిస్తాను, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
ఇదిగోండి,
అసలు కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు.
చాలా పోచంపల్లి డిజైన్ అండి. ఇది పళ్ళు, పళ్ళు శారీ మొత్తం కూడా మీకు చక్కగా పోచంపల్లి డిజైన్ అంతా కూడా చక్కగా కౌంట్ కూడా చాలా పల్చగా ఉండే క్వాలిటీ కాదండి, సూపర్ నైస్ క్వాలిటీ. ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ. శారీ అంతా కూడా చక్కగా పెద్ద చీరలే వస్తాయి, చిన్న చీరల చీరలు అయితే రావు. ఇదిగోండి, ఇది పోచంపల్లి మొత్తం డిజైన్. ఇది మహాదివ్య కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ, ఇది బాగుంటుందండి.
అవును, డిజైన్ అంతా చాలా బాగుందండి.
ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ.
అవును,
ఈ మేము కాంబో కాంబో ప్యాక్ పెట్టామండి ఇవన్నీ కూడా. ఈ కాంబో ప్యాక్ ఏంటంటే మినిమం ఐదు శారీస్ కంపల్సరీగా తీసుకోవాలండి. ఐదు శారీస్ థౌజండ్ రూపీస్ అండి. మామూలుగా యాక్చువల్గా రేటు ఇవన్నీ కూడా మూడు వందల యాభై రూపాయల చీరలు అండి. ఇవన్నీ మూడు వందల యాభై రూపాయల చీరలు మేము కంపల్సరీగా ఐదు తీసుకోవాలి. విడిగా అయితే ఏమో, విడిగా తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలండి చీర. విడిగా అయితే ఏమో కంపల్సరీగా ఐదు తీసుకున్న వాళ్ళకి మాత్రమే thousand rupees, thousand rupees.
thousand rupees. Okay,
ఇదిగోండి, దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి.
with blouse, without blouse, sorry.
without blouse అండి, Without blouse. ఇది Blouse రాదండి, ఓన్లీ శారీనే.
Okay, without blouse.
ఇప్పుడు వీటిలో బ్లౌజులు కూడా ఒక బ్రాండెడ్ కంపెనీ తప్ప మామూలు ఇలాంటి తక్కువ వాడుతున్నారండి బ్లౌజులు, గట్టిదనం ఉండదని చెప్పేసి అని తక్కువ వాడతారు.
అవును,
మొత్తం ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్లోనే చక్కగా కలంకారీ బ్లౌజులు వేసేసుకున్నారు. ఇవన్నీ కలర్ చార్ట్ చూడండి ఎంత చక్కగా నీట్గా క్లారిటీగా ఉంటాయో.
థౌజండ్కి ఫైవ్ శారీస్ అండి.
థౌజండ్కి ఫైవ్ శారీస్,
శారీ అసలు ఎన్ని మీటర్స్ ఉండొచ్చండి అప్పుడు?
ఐదు ముప్పై ఐదు నలభై గ్యారంటీ వస్తుందండి.
ఓకే,
ఐదు ముప్పై ఐదు నలభై గ్యారంటీ వస్తుంది. అంటే కొద్దిగా మంచి కంపెనీ కాబట్టి అంత ఇబ్బందికరంగా ఏమి ఉండదు, చాలా బాగుంటాయి ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది కలర్ చార్ట్.
ఓకే, ఏవైనా థౌజండ్కి ఫైవ్.
ఫైవ్ చాలా ఉన్నాయండి ఇలాగా మొత్తం కూడా. మీకు ఏ ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ తీసుకోవచ్చు. మినిమం ఫైవ్ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. కొరియర్ కూడా ఫైవ్ శారీస్ అయితే ఇస్తాము మేము. మూడు చీరలు నాలుగు చీరలు అయితే కొరియర్ చేయము. ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రం కంపల్సరీ అండి. అది ఐదు చీరలు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా చాలా చక్కని డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
అవును,
ఇదిగోండి ఇదంతా క్లారిటీగా ఉంది చూడండి, రత్నావళి కలర్ డిజైన్ కానీ కానీ చాలా బాగుంటాయి,
కలర్స్ కూడా అసలు మంచి మంచి ఎక్సలెంట్ కలర్స్ అండి.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. థౌజండ్కి ఫైవ్. డోలా అండి, డోలా మీద మీకు ఇది పోచంపల్లి పళ్ళు.
ప్యూర్ డోలా. ఓకే
శారీ మొత్తం కూడా టోటల్ క్రీమ్ కలర్ శారీస్. చక్కగా పోచంపల్లి బోర్డర్ లాగా కొండలంచి ఇచ్చేస్తాడు. చక్కగా కింద పైన జరీ టిష్యూ బోర్డర్ అండి. ఇది కూడా వాష్ చేసుకునేది. ఇది టిష్యూ అంటే గుచ్చుకునేది కాదు, ముడుచుకుపోయేది కాదు, చక్కగా మెత్తగా ఉండేది.
ఓకే,
థ్రెడ్ జరీ అనమాట ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి.
ఇదే మీకు పళ్ళు ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ మీకు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఓకే.
అయితే వీటిలో మొత్తం టోటల్ క్రీమ్ కలర్ మ్యాచింగ్సే, ఈ బార్డర్స్ ఈ కలర్సే మారుతూ ఉంటాయి, పళ్ళుస్ మారుతూ ఉంటాయి.
పల్లూసు మారుద్ది. ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్?
మీకు ఈ మామూలుగా మిస్ప్రింట్ కింద వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ లైట్ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, ఇక్కడ ఈ చిన్న మిస్ప్రింట్ కింద వస్తుంది.
అవును,
ఇవన్నీ యాక్చువల్గా ఎనిమిది వందల రూపాయలు అమ్మే డోలా ఇప్పుడు కేవలం మిస్ప్రింట్ వల్ల సింగిల్ కలర్స్ రావడం వల్ల నాలుగు వందల పాతిక రూపాయలు మాత్రమే,
four hundred twenty five.
Twenty five rupees మాత్రమే.
ఓకే.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
వీటిల్లో కలర్స్ చూద్దామండి.
చూపిస్తానండి, కలర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మెరూన్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. ఇది
అసలు భలే ఉందండి.
మెరూన్ కలర్ మ్యాచింగ్స్ ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఆలివ్ గ్రీన్.
Olive green.
ఇదిగోండి, ఇది మళ్ళీ బార్డర్ వచ్చేసప్పటికి చూసారా మీరు, కొద్దిగా పెద్ద బార్డర్ వచ్చింది ఇది.
అవును.
అంటే మీకు అలాగా మెయిన్ క్రీమ్ కలర్ మ్యాచింగ్స్గా వస్తుంది. చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాం. ఇప్పుడు ఒకవేళ రాయల్ బ్లూలో ఒక నాలుగైదు చీరలు కావాలన్నా ఇస్తాం. ఇలాగ రెడ్ బార్డర్లో ఒక ఐదు ఆరు చీరలు కావాలన్నా ఇవ్వగలుగుతాం మనం.
ఓకే.
ప్రజెంట్ స్టాక్ అయితే ఉందండి, చాలా చక్కగా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు శుభ్రంగా. మీరు ఇప్పుడు ఈ ఈ మధ్య ఈ మన యూనిఫామ్ కింద కూడా చక్కగా వేస్తున్నారండి ఇవన్నీ కూడా, డ్రెస్ కోడ్ లాగా చాలా చక్కగా ఉంటాయండి.
డ్రెస్ కోడ్ లాగా యూజ్ చేస్తున్నారు.
ఏ చీర అయినా సరే నాలుగు వందల పాతి రూపాయలు మాత్రమే.
ఓకే.
కోటా శారీస్ అండి ఇది, కోటా శారీస్ మల్మల్ కాటన్లో కోటా.
సర్వోదయలో కోటా శారీస్. ఓకే.
కోటా కాటన్ శారీస్ అంటే మంచి, అసలు చాలా మంది జనం అడుగుతూ ఉంటారండి కోటా శారీస్కి. ఇది కూడా చక్కగా చాలా ముంగా కోట అంటారు, చాలా బాగుంటుంది ఐటము. ఇదిగోండి అసలు డిజైన్స్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో.
అవును.
బ్రాండెడ్ కంపెనీ ఎప్పుడు కూడా డిజైన్స్ కానీ కలర్స్ కానీ అసలు చూడాల్సిన పని లేదు. ఒక పాయింట్ కూడా రంగు పోవడం అనేది జరగదు, చాలా చక్కగా ఉంటుంది. దీని పళ్ళు పాటు కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు
పళ్ళు.
పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా మీకు చాలా చక్కగా ఉంటుందండి క్వాలిటీ, చాలా నెంబర్ వన్ క్వాలిటీ.
ఓకే.
ఫ్రెష్ చీరలు, చిన్న ఫాల్ట్ కూడా లేని చీరలు, చీర జాకెట్ వస్తుందండి. ఈ కోటా శారీస్ అంటే అన్నీ కూడా మీకు పదకొండు వందల రూపాయలు అమ్మే కోటా శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్ చూసారా ఎంత చక్కగా ఉందో దీనికి. ఈ అవును, మీకు ఈ border colour ఏదైతే వస్తుందో బ్లౌజ్ అలాగా డిజైన్ ఇస్తాడు.
సపరేట్గా వచ్చింది. Okay okay
చక్కగా బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది శారీ. ఈ కేవలం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో పది వందల యాభై రూపాయలు అమ్మే స్పెషల్ ఆఫర్ కోటా శారీస్లో ఇప్పుడు మేము ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమే,
okay five eighty.
Five eighty rupees మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూపిస్తారు చూడండి, అన్ని చిక్కు మ్యాచింగ్లో వస్తుంది. చాలా చక్కగా నీట్గా ఉంటాయి, కలర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటాయి. అతి తక్కువ స్టాక్ అండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది.
చాలా లిమిటెడ్.
మీరు ఎంత తొందరగా వస్తే అంత అయిపోతుంది. మళ్ళీ తర్వాత ఎప్పుడో లేట్గా వచ్చి ఏమంటే ఇది సేమ్ చూసామండి ఇప్పుడే చూసామంటే కాదు.
మంచి మంచి కలర్స్ చక్కగా అసలు.
చాలా బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ప్రైస్ ఎంత అన్నారండి ఇంకోసారి చెప్పారా?
ప్రైస్ ఇది మీకు ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి, five eighty.
Okay.
సీక్వెన్సీ వర్క్ అండి ఇది, చాలా బాగుంటుంది.
Pure dola sari sequence work.
Total sequency work చూపిస్తారు చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు, మీరు చక్కగా సీక్వెన్సీ వర్క్ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, మొత్తం చీర మొత్తం ఉంటుంది సీక్వెన్సీ.
పళ్ళు. ఓకే.
చక్కగా థ్రెడ్తో చక్కగా స్టిచ్చింగ్ చేసేసాడు సీక్వెన్సీ, రాలిపోవటం పోవటం అలాంటివి జరగదు, చక్కగా చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్యూర్ డోలా, చాలా మెత్తగా ఉండే డోలా, చాలా మెత్తగా ఉండే డోలా అండి. ఎంత కూడా చాలా చాలా బాగుంటుంది శారీస్. ఐదున్నర మీటర్ పక్కాగా ఉండే శారీ. దీని తర్వాత బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది కంపల్సరీగా. ఇది చూడండి, బ్లౌజ్ కూడా నేను చూపిస్తున్నాను, ఇదిగోండి ఇలాగ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఎంత పడుతుందండి శారీ?
సీక్వెన్సీ వర్క్ అంటే ఇది మామూలుగా మిస్ప్రింట్ కింద వస్తుంది. యాక్చువల్గా రేటు పద్నాలుగు వందల రూపాయలు, ఇవన్నీ కూడా పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే సీక్వెన్సీ డోలా items. Misprint misprint colour chart లేకపోవటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇదిగోండి కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. లైట్ కలర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇది యాక్చువల్గా లైట్ కలరు, ఇది పళ్ళు, ఇది మీకు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇలాగ వస్తుంది మీకు ఈ డిజైన్ వచ్చేసప్పటికి.
ఓకే.
కింద చూసారా జరీ బార్డర్ కూడా ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. ఒక పట్టు శారీస్కి ఎలాగైతే వస్తుందో జరీ బార్డర్ అంత చక్కగా నీట్గా ఉంటుంది. చక్కగా చాలా డిఫరెంట్ అండి. ఇది చూడండి అసలు పోచంపల్లి డిజైన్ మీకు.
అవును.
ఇది చూడండి, ఇది లెనిన్ మీద వచ్చిందండి. ఇది ఇది కూడా దాంట్లోనే వచ్చింది మనకి, లెనిన్ మీద వచ్చింది. ఇదిగోండి అంతా కూడా స్ప్రే డిజైన్ లాగా వస్తుంది, చాలా చక్కగా ఉంటుందండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇది డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు, చక్కగా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఉంటాయి. ఇది మళ్ళీ లెనిన్ వచ్చింది, ఇది దీంట్లో ఎలాగొచ్చిందో అలాగే లెనిన్ వచ్చింది. ఇవన్నీ మిగతా అన్ని డోలానే.
ఓకే.
చాలా four seventy five rupees sequence work ఉన్న డోలా, చక్కగా చాలా బాగుంటుందండి.
ఏదైనా four seventy five.
మెత్తని క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ.